Tirupati జిల్లా సూళ్లూరుపేట వద్ద జాతీయ రహదారిపై ఎంఆర్ గ్రాండ్ హోటల్ ఎదుట సోమవారం తెల్లవారుజామున ఒక గంట ముప్పై నిమిషాలకు Morning Star private travels bus అదుపు తప్పి బోల్తా పడింది. పాండిచ్చేరి నుండి విజయవాడ వెళ్తున్న ఈ బస్సులో ముప్పై నాలుగు మంది ప్రయాణికులు ఉన్నారు. అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రయాణికులు తెలిపారు. ప్రమాదంలో పదిహేడు మందికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను సూళ్లూరుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా తీవ్ర గాయాలైన ఇద్దరిని మెరుగైన చికిత్స కోసం చెన్నైకి పంపించారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రమేష్ మాట్లాడుతూ గాయపడిన వారికి తక్షణ వైద్యం అందించాం. తీవ్ర గాయాలైన ఇద్దరిని మెరుగైన చికిత్స కోసం చెన్నైకి తరలించామని తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే ఎస్ఐ బ్రహ్మనాయుడు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
బట్ నైట్ వన్ థర్టీ ఆ టైంకి సడన్గా అన్ఫార్చునేట్గా నిద్రలో ఉండగా బస్ తిరిగి ఒక్కసారిగా పడిపోయింది. ఏమైందో ఒక్క నిమిషం బయటకు వచ్చేదాకా ఎవరికి ఏం తెలియదు. నేను బయటకు వచ్చే సమయానికి ఒక ఇద్దరు మాత్రమే బయట ఉన్నారు. ఇంకా రోడ్డు బాగోలేదు, మా వాళ్ళు ఇద్దరు లాస్ట్ లేడీస్ ఉన్నారు.
మేము చాలాసార్లు ఇన్ఫార్మ్ చేసాం, బ్యాక్ సైడ్ లేడీస్ కూడా ఉన్నారు, మీరు చాలా ర్యాష్గా తోలుతున్నారు అని చెప్పి అడిగితే ఆయన ఏమన్నా అంటే హైవే స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ప్రాబ్లం ఉండదు, రోడ్లు బాగుంటాయని చెప్పాడు.
నేను వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తే తను ఇలా రోడ్డు బాగాలేదు, ఇప్పుడు హైవే ఎక్కితే రోడ్డు బాగుంటుంది అని చెప్పాడు. Correct next one అవర్లో యాక్సిడెంట్ అయింది.
But still he was driving the same way.
One థర్టీకి వెళ్ళి చెప్పా, వన్ థర్టీకి Accident.
A company bus? Morning Star, Morning Star Travels.
என் பேர் பாலாஜி. நான் பஸ் மார்னிங் ஸ்டார் டூர் பஸ்ஸில் ட்ராவல் பண்ண பார்த்து பார்த்தீங்கன்னா நைட்டு ஒரு ஒரு மணிக்கு டைமில் வந்து பார்த்தீங்கன்னா பஸ் கண்ட்ரோலில் இறந்து அப்படியே ஒரு மூமெண்ட் ஆச்சு. அந்த டைமில் என்ன செய்யுதுன்னு தெரியாமல் கீழே விழுந்து ஒரு மேஜர் ஆக்சிடென்ட் இருந்துச்சு. நான் வந்து பாண்டிச்சேரியிலேருந்து வரேன்.
పాండిచ్చేరి. ఎలా జరిగింది యాక్సిడెంట్? ఆవు అడ్డం వచ్చిందా? డివైడర్ తగిలింది. మీరే తోలుతున్నారా? ఏం పేరు మీ పేరు? వెంకటరత్న.
గల కారణం ఏంటో తెలుసా?
ఏమో నాకు తెలియదు, నేను కొనుక్కోను.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఒకటిన్నర గంటలకు సుమారు ఒకటిన్నర గంటల సమయంలో మార్నింగ్ స్టార్ బస్సు పాండిచ్చేరి నుంచి మన విజయవాడ వెళ్తా ఉంది. ఇందులో సుమారు ముప్పై నాలుగు మంది ఆ ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. అట్లాగే వీరితో పాటు ఒక డ్రైవరు, అతనితో పాటు సెకండ్ డ్రైవరు, క్లీనరు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి అది అతనికి నిద్ర రావడం వల్ల ఏం జరిగింది ఎగ్జాక్ట్లీ తెలియదు, కానీ అతనితో మాట్లాడాలి. నిద్ర వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే అతను కొంచెం నిద్రలో ఉన్నాడు, అట్లాగే కొంచెం ర్యాష్ డ్రైవింగ్ చేశాడని చెప్పేసి ప్రయాణికులు తోటి ప్రయాణికులు చెప్తా ఉన్నారు. ఈ ఈ బస్సు మన సూళ్లూరుపేట ఎంఆర్ గ్రాండ్ హోటల్ ఉంటుంది హైవే మీద, హైవే మీద ఆపోజిట్ రోడ్లో టువర్డ్స్ నెల్లూరు ఎగ్జాక్ట్లీ హైవే మీద ఆపోజిట్ రోడ్లో రోడ్డు దిగేసి పల్టీ కొట్టేసింది. ఇందులో సుమారు ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను మంది గాయపడ్డారు. అందులో ఇద్దరికి మేజర్ ఇంజురీస్ అయినాయి. కాకపోతే ఇందులో ఎటువంటి ప్రాణాపాయం అయితే ఏమీ జరగలేదు.
మార్నింగ్ వన్ థర్టీ అప్పుడు morning star travels bus Sullurpeta దగ్గర ఉన్న ఎంఆర్ గ్రాండ్స్ ఆపోజిట్గా ఆ ప్లేస్ వెళ్తుండగా యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రయాణికులు చెప్పడం అయితే మాత్రం డ్రైవర్ అజాగ్రత్త వల్ల ర్యాష్ డ్రైవింగ్ వల్ల జరిగినట్టు చెప్తున్నారు. దాదాపు పదిహేడు మంది వచ్చారు. పదిహేడు మందిలో మాత్రం ఇద్దరు మాత్రం కొంచెం సీరియస్ అంటే ఏం లేదు, కానీ ఫీమర్ ఫ్రాక్చర్ ఉంది ఒక అతనికి, ఇంకొక అతనికి కూడా ఫీమర్ ఫ్రాక్చర్ ఉంది. ఇనిషియల్గా ఫస్ట్ ఎయిడ్ అంతా చేసాము, బ్లీడింగ్ అంతా కంట్రోల్ చేయించాము, ఫ్లూయిడ్స్ అంతా పెట్టాము. వాళ్ళిద్దరిని అయితే చెన్నైకి ఇమ్మీడియట్గా రెఫర్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు కొందరికంతా చిన్న చిన్న అబ్రేషన్స్, చిన్న చిన్న కోకడు గాయాలు, కంట్యూజన్స్, వాపుడు గాయాలు తప్ప వేరైతే సీరియస్ అయితే ఎవరు, ఎవరికి ప్రాణాపాయం అయితే జరగలేదు.